జనరల్గా ప్రతి లగ్నానికి కూడా మనకి ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
అసలు మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనము చూసుకుంటే గనక భాగ్యాధిపతి అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుందన్నమాట.
ఓకే.
ఎందువల్ల అంటే మనకి మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మనం గత జన్మలో ఏం చేసుకొని వస్తే మనం ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ప్రాపర్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఒక గైడ్ ఉండాలి. కాబట్టి ఆ గైడింగ్ గ్రహము మనకందరికీ కూడా ఒక్కొక్క లగ్నాల వారీగా వాళ్ళకు ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది మనకి ద్వాదశ రాశులు ఏవైతే మనము జ్యోతిష్య చక్రంలో కాలచక్రంలో చూస్తామో మనకి నవమ స్థానానికి సంబంధించిన గ్రహము మన భాగ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట, చూపిస్తుంది అనమాట మనకి.
ఓకే.
సో ఈ గ్రహము ఎలా పనిచేస్తుందంటే ఈ భావానికి మెయిన్ ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ ధర్మ త్రికోణం అయిపోతుంది అనమాట. అంటే మనకి ఫస్ట్ హౌస్ అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము, నవమ స్థానం ఏదైతే మనకి ఈ ట్రయాంగిల్ ఉంటుందో త్రికోణాస్ అంటారనమాట. ఈ కోణాస్ని లక్ష్మీ స్థానాస్ అని కూడా అంటూ ఉంటారనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఈ లక్ష్మీ స్థానంలో ఈ హైయెస్ట్కి వచ్చేసరికి మనకి నవమ స్థానము హైయెస్ట్ స్పిరిచువల్ యాంగిల్ అవుతుంది.
ఓకే.
ఈ నవమ స్థానము మనకు యాక్చువల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనము గత జన్మలో నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో, అంటే పాపకర్మలు కాకుండా గుడ్, ఎస్, మనకి ఏ టైంకి ఎట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా సడన్గా మనం ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి మనకి కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కనిపించవు, అన్ని డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది.
వాళ్ళ పుణ్యాలే కాపాడుతున్నాయి. ఓకే. బయటపడతాం. అవును, అవును.
కానీ సడన్గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనకి హెల్ప్ చేయడము, లేకపోతే ఏదో ఒక
అవును. అంతా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కళ్ళు మూసి కళ్ళు తెరిసే లోపు అయిపోతుంది.
ఎస్ ఎస్ సో ఈ భావానికి సంబంధించిన పుణ్యం మనం ఏదైతే తెచ్చుకుంటామో అదంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుందన్నమాట.
అవును. ఓకే.
అది కాకుండా మనం పుట్టినప్పటి నుంచి మన కరెంట్ ఏజ్ వరకు మనం ఎక్కడెక్కడైతే మనం పుణ్యకర్మలు చేస్తూ వచ్చామో చిన్న చిన్నవన్నీ కూడా అవి మనకి అకౌంట్లో ఫ్లరిష్ అవుతాయి. ఇప్పుడు మనం బ్యాంక్కి వెళ్తాము, డబ్బు డిపాజిట్ చేస్తాము, బ్యాలెన్స్ అంతా మనం సేవ్ చేసి బ్యాంక్లో పెట్టుకుంటాం.
అవును. అవును.
ఈ నా భాగ్యాధిపతి ఆర్ భాగ్యస్థానానికి సంబంధించిన ఫ్యాక్టర్ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుందన్నమాట. కర్మాస్ మనము ఎంత గుడ్ కర్మాస్ చేస్తే, ఎన్ని మంచి పనులు చేస్తే అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్సంటేజ్ లాగా మనకి నవమ స్థానంకి వచ్చేసరికి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అక్యుములేట్ అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
ఈ భాగ్యస్థానం వచ్చేసి దీన్ని లక్ష్మీ స్థానం అని కూడా చెప్తూ ఉంటాము. ధర్మ త్రికోణం కూడా అవుతుంది. అంటే మనం ఎలాంటి ధర్మాన్ని ఫాలో అవుతున్నాం అంటే మనము ఇక్కడ మతం గురించి మాట్లాడట్లేదు, ధర్మాన్ని అంటే మనం హిందూ అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, అసలు ఏ రిలీజన్ కూడా ఫాలో అవ్వకుండా కూడా ఉండొచ్చు.
అవచ్చు, ముస్లిం అవ్వచ్చు. ఉండొచ్చు.
కానీ కొంతమంది వాళ్ళు అంటే నాస్తికులు ఉంటారు, వాళ్ళు రిలీజన్ని ఫాలో అవ్వరు, కానీ వాళ్ళ మనసుకి చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు.
అవును.
అంటే వాళ్ళు ఏదైతే ఫిలాసఫీని బిలీవ్ చేస్తారో దాన్ని మట్టుకు వాళ్ళు దాన్ని స్పాయిల్ అవ్వకుండా, పాడు చేయకుండా ఆ బిలీఫ్ని వాళ్ళు ఫాలో అవుతారనమాట.
అవును. ఫాలో అవుతూ ఉంటారు. అవును.
ఆ ఏదైతే బిలీఫ్ ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఈ ధర్మ త్రికోణానికి సంబంధించే ఉంటుంది.
హ్మ్.
అది కాకుండా మనకి టెంపుల్స్, చర్చెస్ అవ్వచ్చు, మాస్క్స్ అవ్వచ్చు, అంటే ఇతర మతాల గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ.
హ్మ్.
అండ్ మన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకి నవమ స్థానానికి సంబంధించిందే అవుతుంది.
ఓకే.
అది కాకుండా మనకి ఫాదర్ ఫిగర్ అంటే మన తండ్రితోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంది, తండ్రి మనకి ఏం నేర్పించారు, పుట్టినప్పటి నుంచి మనకి తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనల్ని ఒక ప్రాపర్ డైరెక్షన్లో పెడుతూ ఉంటారు కదా ఫాదర్.
వేలో తీసుకెళ్తూ ఉంటారు. అవును. హ్మ్.
సో తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గురువుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం స్కూల్ స్టార్టింగ్ కిండర్ గార్టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మనము పిహెచ్డి లెవెల్ వరకు వెళ్ళేటప్పుడు మనకు చాలామంది మెంటర్స్ తారసపడుతూ ఉంటారు, టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును.
వీళ్ళు ఎలాంటి వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు, వాళ్ళు మనల్ని ఎంతవరకు గైడ్ చేస్తారు, వాళ్ళ వల్ల మనం ఎంత పొజిషన్లోకి వస్తాము అనేది మనకి నవమ స్థానము భాగ్యస్థానము రిప్రజెంట్ చేస్తుంది.
హ్మ్. పొజిషన్‌లో ఉన్నాము. అవును. ఓకే.
అంటే కొంతమందికి ఏమవుతుందంటే గురువులు కరెక్ట్గా దొరకరు.
అవును.
సో అంటే గత జన్మలో వీళ్ళు ప్రాపర్గా గురువుకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది.
రెస్పెక్ట్ ఇవ్వకపోతే అది ఈ జన్మలో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఓకే. హ్మ్.
సో ఆ రకంగా చూసుకోవాలి. అంటే భాగ్యస్థానము భాగ్యాధిపతి ఈ భావంకి ఏంటంటే డిఎన్ఏ అంటారనమాట.
హ్మ్.
మనం ఒక ప్రాణిక్ లైఫ్ ఫోర్స్లో మనం ఏదైతే ఉంటామో ఆ డిఎన్ఏ మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది.
అవును. హ్మ్.
మనం ఎలాంటి ఇంట్లో పుట్టాలి అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారు ఉన్నారు, ఆయన పుట్టినప్పటి నుంచి సిల్వర్ గోల్డ్ స్పూన్లో పుట్టినట్టు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ధీరుభాయ్ అంబానీ గారు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ కాబట్టి.
అవును. పుట్టారు. అవును. అవును. అవునవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళు మనం ఎందుకు అట్లా అవ్వట్లేదంటే వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేసుకొని వచ్చున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు.
అవ్వట్లేదు. అవును.
సో ఇక్కడ మనకి మన పూర్వీకులు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాము, దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే కర్మ అంతా కూడా మనకి భాగ్యం చూపిస్తుంది అనమాట.
మన పూర్వీకులు ఏం చేశారు? మనం ఏం చేసాం? మనం మన పిల్లలకి ఏం చేసాం అంటారు.
ఎగ్జాక్ట్లీ, అంతే అంతే.
ఇంటర్‌లింక్డ్ కనెక్షన్ మొత్తం. ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు భాగ్యస్థానంకి వచ్చేసరికి ఏంటంటే పంచమం నుంచి పంచమం లెక్కెట్టుకుంటే నా 5th to 9thకి వచ్చేసరికి భవాద్భవం కాన్సెప్ట్ అని ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనకి ఫిఫ్త్ హౌస్ అంటే పంచమ స్థానం మనం పుట్టే పిల్లల గురించి చెప్పి మన పూర్వపుణ్యం ఏదైతే మనం చెప్తూ ఉంటామో, మనకి పుట్టే గ్రాండ్ చిల్డ్రన్ అంటే మనవాళ్ళు వీళ్ళంతా కూడా మనకి ఈ నవమ స్థానం నుంచి చూపిస్తుంది అనమాట.
హ్మ్. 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 ముని మనవరాళ్ళు. అవును. హ్మ్. ఓకే.
సో ఎప్పుడైనా సరే మన పూర్వీకులు ఏదైతే తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ మనకి దాని రిఫ్లెక్షన్ మనం కనిపిస్తుంది.
హ్మ్.
మనం కొన్నిసార్లు అనుకుంటాం నేను ఏ తప్పు చేయలేదు కానీ నేను ఎందుకు సఫర్ అవుతున్నాను అని చెప్పేసి, ఇక్కడ మనకి ఆ క్లూ దొరుకుతుంది అనమాట.
సఫర్ అవుతున్నాను. అవును.
వాళ్ళు ఏం చేస్తే మనం ఇక్కడ సఫర్ అవుతున్నాము అనేది మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా ప్రతి లగ్నానికి ఒక్కొక్క గ్రహము స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఆ గ్రహం యొక్క బలాన్ని బట్టి మనకి షడ్బల కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్.
కంబస్ట్ అయిందంటే అస్తంగత్వం పొందిందా గ్రహము, లేకపోతే వక్రిగతిలో ఉన్నదా, లేకపోతే పాపగ్రహాల వీక్షణలో ఉందా, ఇవన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానము భాగ్యాధిపతి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఉందా? హ్మ్.
అంటే కొన్నిసార్లు మనం దోషాల గురించి కూడా చెప్తూ ఉంటాం, పితృదోషాలు, మాతృశాపాలు, స్త్రీ శాపాలు ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా.
అవును. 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 అవును.
ఇక్కడ ఈ భావం గనక పాడైంది అని అనుకుంటే గనక మనకి దాని ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి.
ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకే.
అండ్ కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం డబ్బులు బోల్డ్ అంత ఉంటాయి చాలామంది దగ్గర, కానీ ఆ పని చేయాలనుకునే టైంకి ప్రాపర్ టైం రాదు.
అవును.
దానివల్ల కూడా వీళ్ళకి బ్లాకేజెస్ వస్తుంటాయి. ఎక్కడ బ్లాకేజెస్ వస్తుంటాయో తెలీదు.
తెలీదు.
కొంతమందికి ఏమవుతుందంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు, జాబ్ వస్తుంది అని అనుకుంటారు, వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు, వీళ్ళు ఎంత కష్టపడి అవ్వదు, ఆ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది.
ఈజీగా సెలెక్ట్ అవ్వరు. అవును. అవును.
ఎందువల్ల ఆగుతుందంటే ఇక్కడ రీజన్ ఆ బ్లాకేజెస్ అనమాట, ఆబ్స్టికల్స్ వల్ల బ్లాక్ అవుతుంటుంది.
ఓకే.
అది కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు, బ్యాంక్లో బోల్డ్ అంత డబ్బులు ఉంటాయి, కానీ వీళ్ళు అనుకున్న యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ మార్క్స్ రాలేవు.
అవును. వెళ్ళలేదు. అవును.
ఇవన్నిటికీ కారణం భాగ్యస్థానం పాడవడము లేదా భాగ్యాధిపతి పాడవడం. దీనివల్ల వీళ్ళకి బ్లాకేజెస్ వస్తాయి అన్నమాట. కన్యారాశి వాళ్ళకి కానీ కన్యా లగ్నానికి కానీ భాగ్యాధిపతి వీళ్ళకి శుక్రగ్రహం అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
ద్వితీయ స్థానాన్ని కూడా శుక్రుడే రూల్ చేస్తారు అండ్ భాగ్యస్థానం నవమ స్థానాన్ని కూడా శుక్రుడే రూల్ చేస్తారు.
రూల్ చేస్తారు.
కాబట్టి ఈయన స్వతహాగా మనకి కాల పురుష కుండలిలో మనం చూసుకుంటే కనుక శుక్రుడు మనకి కలత్రకారకుడు అని కూడా చెప్తూ ఉంటారు. So కన్యారాశి కన్యాలగ్నం వాళ్ళకి శుక్రుడు చాలా బలంగా ఉంటే వీళ్ళకి కొద్దిపాటిగా మ్యారిటల్ డిస్టర్బెన్సెస్ ఉండకుండా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
okay. వావ్! ఓకే.
ఒకవేళ ఇదే భాగ్యాధిపతి శుక్రుడు లగ్నంలో ఉంటే నీచపడతాడు అనమాట కన్యారాశిలో ఉంటే గనక. సో అక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి కొద్దిగా నైతిక విలువలలో కొద్దిగా చేంజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అంటే వీళ్ళు ఎక్స్ట్రీమ్గా మెటీరియలిస్టిక్ దీనికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అంటే ప్రతిదీ బ్రాండెడ్ వేసుకోవాలి, బ్రాండెడ్ కొనుక్కోవాలి, ఫర్ ఎగ్జాంపుల్ నైకీ షూస్ వేసుకోవాలి, లేకపోతే రోలెక్స్ వాచెస్ వేసుకోవాలి, ఇలాంటి ఒక మైండ్ సెట్ ఉండే పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. అవును. ఓకే.
ఒకవేళ ఇదే శుక్రుడు ద్వితీయ కుటుంబ స్థానంలో ఉంటే రిలేషన్షిప్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే తులారాశి అవుతుంది కాబట్టి ఇక్కడ రిలేషన్షిప్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తుంటారు. కుటుంబ వాతావరణాన్ని కొద్దిగా నీట్గా పెట్టుకోవాలి అనే ఒక ఆలోచన ఉంటుంది.
ఓకే.
చతుర్థ స్థానంలో ఉంటే కూడా వీళ్ళకి ఇంటి వాతావరణంలో చెట్లని పెంచడము, నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకోవడము, ఇలాంటి ఒక ఆలోచన ఉండే పరిస్థితి ఉంటుంది.
చేసుకోవడం.
తృతీయ స్థానంలో ఉందనుకోండి, తోబుట్టువులు ఎస్పెషలీ యంగర్ సిబ్లింగ్స్తో వీళ్ళకి బాగా కలిసి రావడము, ఫ్రీక్వెంట్గా ఎక్కడన్నా టూర్స్కి వెళ్ళడము, అంటే తక్కువ డిస్టెన్స్లో.
ఓకే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళాలనుకోండి, ఫ్రీక్వెంట్గా షార్ట్ డిస్టెన్స్ అయిపోతుంది.
ఓకే. అవును. అవును.
సో ఈ భాగ్యాధిపతి తృతీయ స్థానంలో ఉన్నా కూడా అట్లాంటి రిజల్ట్స్. హయ్యర్ ఎడ్యుకేషన్కి కూడా శుక్రుడు బాగా హెల్ప్ అవుతారు. కన్యా లగ్నం కన్యారాశి వాళ్ళకి ఏమవుతుందంటే శుక్రుడు బాగుంటే చార్ట్లో లేడీస్తో ఎక్కువ కలిసి వస్తూ ఉంటుంది. ఓకే, వీళ్ళు ఏదైనా బిజినెసెస్ చేయాలనుకున్నా కూడా లేడీస్కి సంబంధించిన ప్రోడక్ట్స్కి కాస్మెటిక్స్ అవ్వచ్చు, లేకపోతే మనకి బ్యూటీ హోమ్ డెకార్స్ అవ్వచ్చు, ఇంటీరియర్ డిజైనింగ్స్ అవ్వచ్చు, ఇలాంటి ఫ్యాషన్ డిజైనింగ్ ఇలాంటి వాటిలో కూడా వీళ్ళు కెరియర్స్ని ఎంపిక చేసుకున్నా కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే. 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 ఓకే.
ఒకవేళ అదే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే, అంటే రాహు కేతుతో కలిసి ఉన్నా లేకపోతే శనితో కలిసి ఉన్నా కొద్దిపాటిగా వీళ్ళకి భాగ్యంలో కొద్దిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. భాగ్యవృద్ధి ఇమీడియట్గా జరగకపోవడము, లేదా రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ రావడము, మొహం పైన కొద్దిగా పింపుల్స్ లాగా రావడము, ఏజ్డ్ స్కిన్ లాగా ఉండడము, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మనకి ఈ కన్యాలగ్నం వాళ్ళకి భాగ్యస్థానం వృషభ రాశి అవుతుంది కాబట్టి మనకి ఫేస్కి సంబంధించి వృషభ రాశితో కనెక్ట్ చేస్తాం కాబట్టి అక్కడ ఒకవేళ రాహుతో కలిసి ఉన్నా కూడా కొద్దిపాటిగా ఫేస్లో కొంచెం చేంజెస్ రావడము, కొద్దిగా కన్నింగ్ లుక్ ఉండడము, ఇలాంటివి ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
అదే బుధుడితో కలిసి ఉందనుకోండి, వీళ్ళకి లగ్నాధిపతి బుధుడు అవుతాడు, శుక్రుడు భాగ్యాధిపతి అయ్యి వీళ్ళ ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా చిన్న పిల్లల్లా కనిపించే, అంటే యంగ్ స్కిన్ టోన్ ఉంటుందన్నమాట.
అవును.
అదొక పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
అదే రవితో కలిసి ఉంటే కనుక కొద్దిగా మళ్ళీ డ్యామేజ్ చేస్తారు. ఫీమేల్స్కి అయితే కొద్దిగా మనకి ఓవరీస్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, భాగ్యవృద్ధి కొద్దిగా తగ్గుతూ ఉంటుంది ఇక్కడ. అదే జెంట్స్కి అయితే కొద్దిగా రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉండే ఇది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఒకవేళ భాగ్యాధిపతి శుక్రుడు పంచమంలో ఉంటే కనుక పిల్లలు పుట్టడానికి మంచి పాసిబిలిటీస్ ఉంటాయి.
Okay.
Most of the cases ఏమవుతుందంటే మొదటి సంతానం ఆడపిల్లలు పుట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఒకవేళ గురు దృష్టి లేకపోతే కుజుడు దృష్టి లేకపోతే కనుక ఓన్లీ శుక్రుడే ఉండి దానిపైన చంద్రుడి యొక్క వీక్షణ పడితే ఫస్ట్ బార్న్ కంపల్సరీ వీళ్ళకి ఆడపిల్లలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
వావ్!
అంటే మనం మళ్ళీ ఇండివిజువల్గా భార్యాభర్తల చార్ట్స్ చూసుకుంటే చేంజెస్ ఉంటాయి.
ఓకే. జన్మజాతకాలు చూసుకోవాలి. అవును.
అదే శుక్రకేతువులు కలిసి ఉన్నారనుకోండి, కొద్దిగా రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఇచ్చేసి వీళ్ళకి ఆధ్యాత్మికమైన మార్గంలో ఉండడానికి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. శుక్రుడు ఎందుకంటే వీళ్ళకి భాగ్యాధిపతి కేతుతో కలిసి ఉంటే ఎక్స్ట్రీమ్గా వీళ్ళు ఆధ్యాత్మికంగా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
పూజలు ఎక్కువ చేయడము, లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువ చేయడము, అందులో స్పెసిఫిక్గా శుక్రకేతువులు కలిసి ఉంటే గజలక్ష్మికి ఎక్కువ పూజలు చేయడము, ఇలాంటివి కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఎక్కువ మట్టుకు ఈ కన్యారాశి వాళ్ళు ఈ శుక్రుడు బాగుంటే చార్ట్ వీళ్ళ ఫ్యామిలీలో కూడా ఎక్కువ లేడీస్తో కలిసి ఉండడం, అంటే అక్క చెల్లెళ్ళు ఎక్కువ ఉండడం, వీళ్ళ చుట్టూ వాళ్ళ మధ్యలో వీళ్ళు పెరగడము, మగవాళ్ళు కన్యారాశి వాళ్ళైతే.
వావ్! పెరగడం. ఓకే.
సో ఈ పాసిబిలిటీస్ అన్నీ కూడా మనకి కనిపిస్తాయి. ఎక్కువ మట్టుకు ఫారెన్ ట్రావెల్స్కి వెళ్ళినా కూడా ప్లెజర్ ట్రిప్స్ ఎక్కువ చేసే ఛాన్సెస్ కనిపిస్తాయి. అంటే కొంతమంది హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అని వెళ్తూ ఉంటారు, కానీ అక్కడ వెళ్ళినాక కూడా వాళ్ళు కొద్దిగా విలాసవంతమైన లైఫ్ లీడ్ చేయడానికి ఆ శుక్రుడు, ఆ లక్ష్మీదేవి కరుణ వీళ్ళ పైన ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట కన్యారాశి వాళ్ళకి.
అవును. ఓకే. మరొకసారి రెమెడీస్ కూడా వివరించండి.
ఒకవేళ శుక్రుడు గనక పాపగ్రహాలతో ఉండి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వట్లేదు, భాగ్యంలో వృద్ధి రావట్లేదు, లక్ష్మీ దేవి యొక్క బ్లెస్సింగ్స్ మీకు కావాలి అనుకుంటే శుక్రవారం రోజు మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకొని శ్రీ సూక్త పారాయణం చేసుకున్నా కూడా మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇది క్రమంగా ఒక 48 డేస్ ఒక శుక్రవారం రోజు మొదలు పెట్టుకొని స్ట్రైట్గా ఒక 48 రోజులు కనుక మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటూ ఉండి, లేడీస్ మీ ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి మనము నార్మల్గా చీర పెట్టి మనము వాయినం ఇస్తూ ఉంటాం కదా, అలా ఒక శారీ పెట్టడము, లేకపోతే వచ్చిన లేడీస్కి ఏదైనా కాస్మెటిక్స్ కొనిపించడము.
అవును. తాంబూలం ఇస్తూ ఉంటాం.
బిలో 9 ఇయర్స్ పిల్లలు ఎవరైతే 9 ఇయర్స్ కంటే తక్కువ వయసులో ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చిన్న చిన్న టిక్లీ స్టిక్కర్ ప్యాకెట్స్ కొనిపెట్టడము, కాస్మెటిక్స్కి సంబంధించి గాజులు కొనిపెట్టడము, ఇలాంటివి చేసినా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి.
తక్కువ ఉన్నారు. ఓకే.
ఇంకా డ్యామేజింగ్గా ఉంటే గనక జన్మజాతకము చూసుకున్న తర్వాత దానికి రెమెడీస్ మనం చెప్పుకోవడానికి ఉంటుంది. దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయంకి ఎవ్రీ ఫ్రైడే విజిట్ చేసినా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. గోసేవ ఎంత చేసుకుంటే మీకు అంత మంచి రిజల్ట్స్ వస్తాయి.
అవును.
శుక్రవారం రోజు గోసేవ చేసుకోవడము, గోవులను బాధ పెట్టకుండా ఉండడము, and at the same time లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వడము. ఓకే, ఎస్పెషలీ కన్య వయసులో ఉన్న లేడీస్ ఎవరైతే ఉంటారో, ఆడపిల్లలు ఉంటారో వాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వడము, వాళ్ళని దూషించకుండా ఉండడము, గాసిప్స్ ఎక్కువ చేయకుండా ఉండడం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉంటాయి.